Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలున్నారని, రానున్న ఎన్నికల్లో కనిగిరి నియోజకవర్గంలో 20 నుంచి 25 వేల ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉగ్ర నరసింహారెడ్డి గెలుస్తారని తెలుగుదేశం పార్టీ నేత, తూర్పు రాయలసీమ పట్టభద్రుల mlc kancharla Srikanth పేర్కొన్నారు. ఆదివారం కనిగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ నేతలతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా mlc srikanth మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే కనిగిరి నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఉగ్ర నరసింహారెడ్డి నెరవేరుస్తారని తెలిపారు. కనిగిరి నియోజకవర్గంలో ఉగ్ర నరసింహారెడ్డి చేసే అభివృద్ధి చిరస్థాయిలో నిలిచిపోతుందని పేర్కొన్నారు.
కష్టపడబట్టే ఈరోజు ఇంత సిన్సియర్గా కమిటెడ్గా పనిచేసే కార్యకర్తలు ఉండబట్టే ఉగ్రన్న ఒక ఆలోచన అనుకుంటే దాన్ని రూట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి కమిటెడ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఉన్నారు కాబట్టి ఈ పార్టీ ఇక్కడ 100% 20-25 వేల ఓట్లతోటి మెజార్టీతోటి గెలిచి తీరుతుంది. గెలవాలి. ఈ కుప్పం, ఈ కనిగిరి నోటికంతా కుప్పం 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 వచ్చింది, కందుకూరు కూడా మర్చిపోయా. ఈ కనిగిరి నియోజకవర్గంలో ఏ అయితే పెండింగ్ ఉన్నాయో ట్రిపుల్ IT కావచ్చు, వెలుగొండ, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని 100% రేపు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉగ్రాన్ని ఇక్కడ నెరవేరుస్తాడు. చిరస్థాయిగా కూడా ఈ ఆయన చేసే అభివృద్ధి ఈ కనిగిరి నియోజకవర్గంలో నిలిచిపోతుందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈరోజు ఇంత ఆదివారం అయినా కూడా ఇంత ఓపిక చేసుకొని వచ్చినందుకు నన్ను అభినందించడానికి శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మహిళా సోదరి మనులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ. ఎందుకంటే కుటుంబ బాధ్యతలు అవి చూసుకుంటూ పార్టీకి సమయం కేటాయించడం అంటే చిన్న విషయం కాదు. మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మహిళా అభ్యున్నతి అంటారో ఆయన్ని మళ్ళీ అధికారంలో తీసుకురావడం కోసం మీరు చేస్తున్న కృషిని మరవలేము. ఖచ్చితంగా మీ అందరు కూడా మళ్ళీ రేపు అధికారంలో మళ్ళీ ప్రత్యేకమైన గౌరవించుకునే పరిస్థితి వస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.